జగ్గయ్యపేట ముత్యాల గ్రామ శివార్లో కెమికల్ కారుస్తున్న లారీని పట్టుకున్న గ్రామస్తులు. కోహిన్స్ కెమికల్ ఫ్యాక్టరీకి సంబంధించిన లారీగా గుర్తించిన గ్రామస్తులు. ముత్యాల గ్రామ పరిధిలో కోహిన్స్ కెమికల్ ఫ్యాక్టరీ, ఈ ఫ్యాక్టరీ వ్యర్థాలను రాత్రి వేళల్లో గ్రామ శివారులో వదులుతున్నారు. దీనిపై లబోదిబ్బమంటున్న గ్రామస్తులు. పరిమితికి మించి ఎక్కువ బ్లాకులు నడుపుతున్న ఫ్యాక్టరీ యాజమాన్యం. పక్కనే ఉన్న దొండపాడు విలేజ్ సర్పంచి ఫ్యాక్టరీలో తీసుకున్న కాంట్రాక్టు లోడింగ్ చేసి చుట్టుపక్కల గ్రామాలలో రాత్రి వేళల్లో అన్లోడ్ చేయడమే వారి యొక్క కాంట్రాక్టు. కోహిన్స్ కెమికల్ ఫ్యాక్టరీ వల్ల గ్రామంలో అనారోగ్యంతో బాధపడుతున్న స్థానికులు, వారి పిల్లలు. రాత్రి వేళలో విపరీతమైన వాసనతో అల్లాడిపోతున్న గ్రామస్తులు. ఎన్నిసార్లు అధికారికి చెప్పినా పట్టించుకోరంటున్న గ్రామస్తులు. దయచేసి ఈ ఫ్యాక్టరీ మూసివేయించి ప్రజల ఆరోగ్యం కాపాడాలని కోరుకుంటున్న గ్రామస్తులు. ఇది ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ దృష్టికి పోయి వారు స్పందించాలని, మా బాధలు అర్థం చేసుకుని వారు అర్థం చేసుకుని ఫ్యాక్టరీని మూసివేయించాలని కోరుకుంటున్న గ్రామస్తులు.
ఈరోజు సాయంత్రం 5 గంటలకి ఒక ఇద్దరు ముగ్గురు కుర్రోళ్ళు మా ఊరోళ్ళు ఇటు వస్తుంటే అది కోహాన్స్ ఫ్యాక్టరీ నుంచి ఫుల్ అయ్యి లోడ్ ఓవర్ఫ్లో అయ్యి వస్తుంది అది. అయితే కొంచెం మధ్యలో ఆపి చంద్రముఖి ఇక్కడ ఆపి నైట్ కూడా అన్లోడ్ చేయాల్సిన బండి అనమాట అది. అయితే ఇక్కడికి వచ్చేసరికి మా ఊరు కుర్రోళ్ళు చూసి దాన్ని ఆఫ్ చేశారు. ఆఫ్ చేసి బండి అడ్డం పెట్టినా కూడా నెట్టుకునే ఏర్పాటు చేశారు వాళ్ళు. అయితే ఇందులో జనం గుమ్మిగూడేసరికి అటు ఆ ట్యాంకర్ ఆఫ్ చేసి డ్రైవర్ పరారైండు. డ్రైవర్ని కొట్టబోయారు చుట్టూ మా ఊళ్ళో గ్రామస్తులు. అయితే ఇక ఇప్పుడు ఆ కాంట్రాక్ట్లో వాళ్ళు దాన్ని అన్లోడ్ చేసే బాధ్యత వాళ్ళు ఏంటంటే చుట్టుపక్కల పల్లెటూళ్ళలో ఆ పొలాల్లో కానీ వాగుల్లో కానీ వంకల్లో కానీ అన్లోడ్ చేసే బాధ్యత వాళ్ళదండి. వాళ్ళకి ఆ కాంట్రాక్టర్ ఆ ఫ్యాక్టరీ పనిచేసే ఎంప్లాయీస్ ఇప్పుడు వచ్చి జనాలు మొత్తం పక్కన నెట్టేసి వాళ్ళ ఇష్టారాజ్యంగా వాళ్ళు ఇది చేసుకుంటున్నారండి. అయితే ఇప్పటికీ వాసన ఉంది. ఇప్పటికీ ఈ వాసనకి ఊళ్ళో జనం పిల్లలు చాలామంది ఇబ్బంది పడుతున్నారు, శ్వాసకోశ ఇబ్బందులు పడుతున్నారు. అయితే ఇది గవర్నమెంట్ యాక్షన్ స్పందించి ఫ్యాక్టరీ మూసేయాలని కోరుతున్నాము. అయితే మీ ఒకసారి వచ్చి విలేజ్ కూడా ఎంక్వైరీ చేయమని చెప్తున్నాం గవర్నమెంట్ వాళ్ళని. ఇలా మీరు ఇది మూడో దఫా ఇది పట్టుకోవటం, పత్రికా ముఖంగా కానీ గవర్నమెంట్ ఆఫీసుల ముఖంగా కానీ ఎవరైనా సరే దీన్ని చర్య గట్టిగా తీసుకోవాల్సిన కోరుతున్నామండి. ఏంటంటే ఇప్పుడు ఊళ్ళో టాక్ ఏంటంటే ఇప్పుడు విలేకరులు వస్తున్నారు, గవర్నమెంట్ వాళ్ళు వస్తున్నారు. నా పేరు నక్కా వెంకటేశ్వరరావు ముత్యాల, ఏఎంసీ డైరెక్టర్ మాజీ.